శీతాకాలం అంటే అనేక జబ్బులు వస్తాయి. అనేక రకాల వైరల్ ఫీవర్స్, ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. ఇంటి నుంచి బయటకు వెళ్ళిన ప్రతిసారి కళ్ళజోడు పెట్టుకుంటాం. సాధారణంగా వ్యాధి నిరోధక శక్తి తగ్గినప్పుడు అలర్జీలు వస్తాయి. కొన్ని వ్యాధులు అప్పుడప్పుడు రావడం సహజం, కానీ వాటిని మనం ముదరకుండా చూసుకోవాలి. కంటి ఎలర్జీలు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కంటి ఆకారం చుట్టూ ఎర్రని మచ్చలు, ఎర్రగా కళ్ళు అయిపోవడం ఏర్పడితే కార్నియా సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారని అర్థం. ఇది ఎక్స్పైర్ అయినా లేదా నిరంతరం పెట్టుకునే కాంటాక్ట్స్ల వల్ల కానీ కళ్ళు ఎర్రగా మారితే నిద్రపోవటం లేదని అర్థం. చుండ్రు సమస్య ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఎలర్జీలు వస్తాయి. వీటికి యాంటీ ఎలర్జీ డ్రాప్స్ ఉంటాయి. వీటిని పది రోజులు వాడాలి. ఎండలో తిరిగినా, బలంగా వీచే గాలిలో ఉన్నా ఈ విధంగా కళ్ళు ఎర్రబడిపోతాయి. అలాగే గ్లకోమా వ్యాధి ఉన్న వాళ్ళకు కూడా ఇలా కళ్ళు ఎర్రబడతాయి. టీవీ, కంప్యూటర్లు ఎక్కువగా చూసేవారికి ఇలా కళ్ళు ఎర్రగా మారిపోతాయి. మామూలు సమయాల్లో కూడా కంట్లో నీళ్లొస్తే అప్పుడు వారి కళ్ళు ఎలర్జీ బారిన పడినట్లు. కంటి నల్లగుడ్డు చుట్టూ పచ్చని చుక్కలు ఏర్పడితే వారి కళ్లపై అతి నీలలోహిత కిరణాల ప్రభావం ఎక్కువగా ఉంది. ఇలాంటి వారు ఎక్కువగా ఎండలో తిరగద్దు. కంట్లో మెంబ్రేన్ ఉంటుంది, దీన్ని కంజెక్టివా అంటారు. కంట్లో దురద, మంట ఉంటే కంజెక్టివిటీస్. ఇలాంటప్పుడు కళ్ళు పింక్ కలర్లోకి మారిపోతాయి. రాను రాను ఎర్రగా అయిపోతాయి. కళ్ళ నుంచి దురదొస్తుంది, నీరు కారుతుంది. ఇన్ఫెక్షన్లు, వైరస్, బ్యాక్టీరియా సోకినప్పుడు ఎర్రగా అయిపోతాయి. బాగా ఏడ్చినప్పుడు కూడా ఇలా అయిపోతుంది. ఇలా వచ్చినప్పుడు గ్లాసెస్ ధరిస్తారు. ఒకవేళ కళ్ళు ఉబ్బితే వెంటనే వైద్యులను సంప్రదించండి. కాటన్ను కోల్డ్ వాటర్లో డిప్ చేసి కళ్ళ చుట్టూ అద్దాలి. కళ్లపై ఇన్ఫెక్షన్లు సోకినప్పుడు టీ బ్యాగ్ పెట్టుకున్నా మంచిదే. నీళ్లలో ఉప్పు వేసి దాంతో కళ్ళు కడుక్కోవడం వల్ల ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. గ్రీన్ టీ బ్యాగ్స్ రెండు నీటిలో వేడి చేసి ఆ నీటిని చల్లార్చి కళ్లను కడుక్కున్నా రిలీఫ్ అవుతుంది.